అండ్ ఫైనల్లీ ఇలా ఆ, చరణ్ గారిని కలుస్తామని అండ్ ఇదంతా జరుగుతుందని మాకు తెలియదు. బట్ సో అంటే ఆయన కలిసి త్రీ త్రీ టు ఈ త్రీ డేస్ ముందు కూడా తెలియదు మేము ఆయన కలుస్తామని.
ఓకే.
సో ఆయన టైం చూసుకుని ఆయన కలవడానికి వెళ్ళాము. అండ్ ఆయన ఎప్పుడైతే ఆయనకు అప్పటికే ఈ సినిమా గురించి తెలుసు, ఈ టైటిల్ గురించి తెలుసు, ఈ సినిమా ప్రదీప్ సినిమా వస్తుంది అని. సో రాగానే రండి సార్ రండి అని ఆ, ఆయన సరదాగా ఆట పట్టిస్తూ అన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు టైటిల్ గురించి కూడా ఆయన చాలా బాగా మాట్లాడారు. ఆ, చాలా మంచి టైటిల్ ఇది, ఆ, అచ్చ తెలుగు టైటిల్, చాలా రోజులైంది ప్రదీప్, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అని తెలుగు పదాలతో.
పవన్ కళ్యాణ్ గారి ఫస్ట్ మూవీ.
ఎస్, ఆయన డెబ్యూ ఫస్ట్ ఫిలిం.
ఎస్.
సో బాబాయ్ది టైటిల్ భలే వచ్చింది. అండ్ అండ్ సినిమా స్టోరీ అంతా ఆయన విన్న తర్వాత పర్ఫెక్ట్ కూర్చుందయ్యా ఇది, I'm very happy అన్నారు ఆయన. అండ్ అంటే అంత పాజిటివిటీ అంటే డెఫినెట్లీ ఉంటుంది ఆ, బాబాయ్ గారి టైటిల్ అని. బట్ అన్నిటికంటే ముఖ్యంగా you know వాళ్ళ మనసు and the way they encourage and accept, I think it was very beautiful gesture. ఆయన టైటిల్ గురించి మాట్లాడింది, we all felt happy. ఆయనకి నచ్చడం, ఆ, ఇలా పెట్టుకున్నందుకు, ఈ టైటిల్ ఇలా పెట్టుకున్నందుకు I'm very happy Pradeep అన్నాం. ఆ పదాలు మాకు చాలా ఆనందాన్ని ధైర్యాన్ని ఇచ్చాయి యాక్చువల్లీ ఆ టైటిల్కి.